ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు సజ్జనార్ గారి నేతృత్వంలో ఇకపై దర్యాప్తు జరగబోతుంది. సో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో రంగంలోకి సజ్జనార్ గారు వచ్చారు కాబట్టి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అండ్ ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే మనోజ్.
సార్, ఏంటి సార్ ఇప్పుడు సజ్జనార్ గారు వచ్చారు. ఇప్పుడు దాకా ఫోన్ ట్యాపింగ్ కేసుని రేవంత్ రెడ్డి సర్కార్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మళ్ళీ తర్వాత నీరు గారిపోయిందనే వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు అనూహ్యంగా సజ్జనార్ గారికి చేతిలో పెట్టడానికి రీజన్ ఏంటంటారు?
ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది తెలంగాణలో అత్యంత పాపులర్ కేసు, రాజకీయ వివాదంగా మారిన కేసు. ఒకప్పుడు ఈనాటి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ చేయబడింది, నా కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు, నా బంధువుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు, నా ఇంటికి దగ్గరలో ఒక టీవీ ఛానల్ను ఉపయోగించుకొని అక్కడ సర్వర్ పెట్టుకుని మరీ ఫోన్ ట్యాప్ చేస్తున్నారు అని ఆరోపించారు. కేవలం ఆయన ఆయన కుటుంబ సభ్యుల ఫోన్ మాత్రమే కాదు, తెలంగాణలో అనేక మంది ఇండస్ట్రియలిస్టులు, కార్పొరేట్లు వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుతున్నారు. అనేక మంది సినిమా హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి, సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అనేటువంటి రకరకాల ఆరోపణలని చాలామంది గుప్పించారు. రేవంత్ రెడ్డి గారు గుప్పించారు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు, వీళ్ళు కాక బయట వ్యక్తులు కూడా చాలామంది ప్రజా సంఘాలకు సంబంధించిన వ్యక్తులు మాట్లాడే ప్రయత్నం చేశారు.
అవును.
ఇప్పుడు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన కుటుంబానికి సంబంధించిన ఫోన్ కూడా ట్యాప్ అయిందని ఆ రోజుల్లో ఆరోపించారు కాబట్టి దాన్ని నిరూపించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఇప్పుడు ఆయన మీద ఉంది. ఇప్పుడు నిజానికి ఈ కేసు స్టార్ట్ అయ్యి ఈ కేసు విచారణ స్టార్ట్ అయ్యి పదిహేను నెలలు అవుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి టూ ఇయర్స్ దాటిపోయింది, ఇరవై నాలుగు నెలలు దాటిపోయింది. కానీ ఈ particular phone tapping case start అయ్యి పదిహేను నెలలు అవుతుంది విచారణ స్టార్ట్ అయ్యి. కానీ విచారణలో ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ఏంటి అంటే ప్రస్తుతం జరుగుతుంది ఏ వన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు విచారణ. అంతవరకు ఈ కేసు వచ్చింది. అంటే ఇప్పటి వరకు ఏ వన్గా పెట్టిన ప్రభాకర్ రావును విచారించే స్థాయి వరకే కేసు అప్డేట్ ఉంది ఇన్ని నెలలుగా.
ఇన్ని నెలలుగా.
అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి కనుక ఉండుంటే ఎవరు ఆదేశాల మేరకు జరిగి ఉండాలి? ఆనాటి ప్రభుత్వ అధినేత కేసీఆర్, లేదు అంటే కేటీఆర్. ఆ రోజు వాళ్ళేగా, వాళ్ళ చేతుల్లోనేగా ప్రభుత్వం ఉంది, వాళ్ళ చేతుల్లోనేగా తెలంగాణ మొత్తం ఉంది, వాళ్ళ ఆదేశాల మేరకే జరిగి ఉండాలి.
అవును అవును అవును
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ప్రభాకర్ రావుకు ఇంకెవరకు ఉండదుగా, కేసీఆర్కు ఉంటుంది, కేటీఆర్కు ఉంటుంది.
అవును రాజకీయ ప్రత్యర్థి కాబట్టి.
ఎందుకు? రాజకీయంగా ప్రత్యర్థి కాబట్టి. సో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణ ఏంటి? ఈవెందో ఈ విచారణ కూడా బయటకు వచ్చిన లీక్లు ఏంటి? బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఉప ఎన్నికల్లో గెలవటానికి కూడా ఫోన్లు ట్యాపింగ్ ఉపయోగించుకున్నారని. అంటే అవతల పార్టీ వ్యక్తులను ఎవరు కలుస్తున్నారు, వాళ్ళకి ఎవరు ఫండింగ్ ఇస్తున్నారు, వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళకి ఫండింగ్ రాకుండా అడ్డుకోవటం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోవటం.
వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోవడం,
వీళ్ళేమో పోలీస్ వెహికల్స్లోని డబ్బు పంపిణీ చేసేసి ప్రజలే పంచడం, వాళ్ళు డబ్బు పంచకుండా ఆపగలగటం, అంటే శత్రువులకు సంబంధించినటువంటి స్ట్రాటజీలన్నీ తెలుసుకొని జాగ్రత్త పడటం ప్రత్యర్థులు.
ఆప్ అడ్డుకోవడం. ఉమ్, ఉమ్, ఒక మాట. ఉమ్,
అయితే ఇలా చేసింది బీఆర్ఎస్ పార్టీ అనేది వినపడింది కదా, అంటే ఇది చాలా కీలకమైన కేసు.
ఉమ్, ఉమ్,
రెండోది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక సంచలనం.
ఉమ్,
మామూలుగా ఏంటంటే ఒక వ్యక్తి యొక్క ఫోన్ ట్యాప్ చేసే అధికారం ఎవరికి ఉండదు.
ఉమ్,
ఈవెందో అతని మీద నిజంగా చాలా పెద్ద ఆరోపణ, అంటే నువ్వు మావోయిస్టో లేదు టెర్రరిస్టో, టెర్రరిస్ట్తోనో మావోయిస్టులతోనో సంబంధాలు ఉన్న వ్యక్తో అనేది ఒకటికి రెండు సార్లు వ్యవస్థలు చెక్ చేసుకొని దాన్ని కేంద్ర హోంశాఖకి సమాచారం ఇచ్చి కేంద్ర ఇంటెలిజెన్స్ అనుమతి మేరకు మాత్రమే ఫోన్ ట్యాప్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇది కేంద్రంతో లింక్ అయిన పని.
ఉమ్,
కానీ ఏం చేస్తారట వీళ్ళు, ఎవరు ఫోన్ అయితే ట్యాప్ చేయదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా మావోయిస్టు సానుభూతి పరులని ఒక ముద్రేసేసి ఆ నెంబరు కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖకు ఒక మాట చెప్పేసి ఇక్కడ ఏదో ఫోన్ ట్యాప్ చేశారు అనేటువంటిది వినపడుతున్నటువంటి చర్చ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అలా చేయటం చాలా పెద్ద నేరం, దేశద్రోహం కిందకు వస్తుంది.
ఉమ్,
ఒక దేశంలో సగటు పౌరుడి ఫోన్ని ట్యాప్ చేసే అధికారం ఎవ్వరికీ లేదు.
ఉమ్, ఉమ్,
ఇది వ్యక్తిగత గోప్యత భద్రతకి ఇబ్బందికరం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇది పెద్ద నేరం. అయితే ఇంత పెద్ద నేరాన్ని తేల్చలేకపోతుంది కదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటిది ఉంది, జనాలు గట్టిగా ఉంది.
ఉమ్. జనాలు గట్టిగా ఉంది, అవును అవును
అసలు ఇది మాత్రమే కాదు, ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాటి ఆరోపణలకు సంబంధించి, అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు చాలా ఆరోపణలు కాళేశ్వరం స్కామ్కి సంబంధించి కేసీఆర్ మీద చేశారు, ఈ ఫార్ములా కాళేశ్వరం సంబంధించి కేటీఆర్ మీద చేశారు.
అవును. ఉమ్,
ఇవన్నీ కేసులు నమోదైనవి. కానీ విచారణలో వచ్చిన విషయాలు ఏంటి అసలు?
ఉమ్,
ఎందుకు కేసీఆర్ని అరెస్ట్ చేయలేదు, కేటీఆర్ అరెస్ట్ చేయలేదు? నువ్వేమన్నావు చంచలగూడలో చల్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్నా, కుటుంబం మొత్తాన్ని పెడతా, వాళ్ళ అవినీతి మొత్తం బయట తీస్తా, పెద్ద ఎత్తున తెలంగాణ సొమ్ములు తిన్నారు అని చెప్పి ఆరోపించావు కదా, ఏది?
అవును.
ఇంకొకటి కూడా ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా చాలామంది హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ అయినాయి కదా ఆరోపణ కదా.
ఉమ్, ఉమ్,
ఏ ఒక్క హీరోయిన్ అన్నా, అప్పుడంటే ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి భయపడి కేసు పెట్టలేదు, ప్రభుత్వం మారింది కదా, ఏ ఒక్క హీరోయిన్ అయినా ఏ ఒక్క సెలబ్రిటీ అయినా మా ఫోన్ ట్యాప్ అయింది అని ఎందుకు కేసు పెట్టలేదు?
ఉమ్, ఉమ్. బయటకు వచ్చే ఉమ్, ఉమ్,
ఎందుకు కేసు పెట్టలేదు? మాకు బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలింగ్ జరిగింది అప్పట్లోనే, ఒక ఇండస్ట్రియలిస్ట్ కూడా ఎందుకు కేసు పెట్టలేదు?
అవును.
ఇలాంటి చర్చలు ఉన్నాయి.
ఉమ్,
సో దీనికి సంబంధించినటువంటి విషయాలు బయటికి రావాలి, కానీ రావట్లేదు.
ఉమ్, ఉమ్,
రావట్లేదు కాబట్టి దీని మీద ప్రభుత్వానికి కూడా ఇబ్బందికరంగా చర్చ ఉంది కాబట్టి ఇప్పుడు సజ్జనాన్ని రంగంలో దింపారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో గత వారం రోజులుగా ప్రభాకర్ రావును విచారిస్తున్నారు.
ఉమ్,
ప్రభాకర్ రావు ఏమో పెద్ద స్థాయిలో పనిచేసిన వ్యక్తి నిజానికి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
అతన్ని ఇప్పుడు జూబ్లీ హిల్స్ వాళ్ళు విచారిస్తున్నారు ప్రజెంట్. ఈ జూబ్లీ అంటే జూబ్లీ హిల్స్ పిఎస్కి సంబంధించిన వాళ్ళు విచారిస్తూ ఉన్నారు ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు సరిపోట్ల ప్రభాకర్ రావు గారితో నోరు తెప్పి నోరు తెరిపించడానికి.
ఉమ్,
కాబట్టి అసలు వీళ్ళు కాదు సీనియర్ ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐపీఎస్ అధికారులు, సారీ సీనియర్ సీనియర్ ఐపీఎస్ అధికారులను రంగంలో దింపితే విషయాలన్నీ బయట తీసుకొస్తారనే కారణం చేత సజ్జనార్ సజ్జనార్ గారిని రంగంలో దింపారు.
ఉమ్, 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 ఉమ్.
సజ్జనార్ గారు అంటే ఒక భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, ఆయనకు సీనియారిటీ ఉంది, సిన్సియారిటీ ఉంది.
అవును.
సో విచారణ ఎలా చేయాలో తెలుసు, నిజం చెప్పని వాళ్ళతో నిజం ఎలా చెప్పించాలో తెలుసు. కాబట్టి అతని రంగంలో దింపితే కొన్ని విషయాలు వస్తాయి అని చెప్పేసి కారణం చేత not only Sajjanar గారు, తొమ్మిది మంది సీనియర్ అధికారులను రంగంలో దింపారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ తెలంగాణలో ఉన్నటువంటి తొమ్మిది మంది ఐపీఎస్లను ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో రంగంలో దింపారు. ఎందుకు? ప్రభాకర్ రావు గారితో నోరు తెరిపించడం కోసం. ప్రభాకర్ రావు గారు నోరు తెరిస్తే ఇప్పుడు అందరూ ఇప్పటివరకు విచారించిన విచారణకి ఎదుర్కొన్న వాళ్ళంతా ఏం చెప్పారు? అంతా ప్రభాకర్ రావు గారు చెప్తే చేసామన్నారు. మరి ప్రభాకర్ రావు గారు ఎవరు చెప్తే చేశారు? ఇప్పుడు నువ్వేం చెప్తావు? కార్తీక్ అని చెప్తే వీడియో చేశాను. మరి కార్తీక్ అని ఎవరు చెప్తే వీడియో చేశాడు, వీడియో చేయమన్నాడు?
అవును,
అది ఈ ఈ ఈ పాయింట్ అంటే లాగాలి లాగాలి.
లాగాలి
ఇప్పుడు ప్ర ప్రభాకర్ రావు గారి దగ్గర ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారు?
తీగ లాగగలిగితే కనుక డొంక కదిలిద్ది,
డొంక కదిలి. కాబట్టి సజ్జనార్ గారు రంగంలో దిగారు. సజ్జనార్ గారు రంగంలో దిగిన తర్వాత అయినా సరే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నిజాలు బయటకు వస్తాయా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి, ఎందుకు ఫోన్లు ట్యాప్ చేశారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి పౌరుడికి కూడా ఉంది. వీరేమో పై స్థాయిలో పెద్దవాళ్ళు ఫోన్లు ట్యాప్ చేశారట. వీరు దీన్ని ఆసరా తీసుకొని కింది స్థాయి అధికారులు సామాన్యులు ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని వేధించారనేటువంటి చర్చ కూడా ఉంది. ఏదో నల్గొండ సంబంధించిన ఓ సీఐ ఓ ఎస్ఐఓ అక్కడ లోకల్ మేనేజర్ ఏదో ట్యాప్, ఇలా ఏదో రకరకాల చర్చలు ఉన్నాయి. కాబట్టి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఏంది, అది ఎలా జరిగింది? రెండోది, ఎక్కడి నుంచో బయట దేశాల నుంచి కోట్లాది రూపాయలు పెట్టి పరికరాలు కొనుక్కొచ్చేసి ఫోన్ ట్యాప్ చేశారు. ఈవెన్ దో ఆంధ్రప్రదేశ్ నాయకత్వానికి సంబంధించి ఇప్పుడు షర్మిల గారు ఫోన్ ట్యాప్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం ఇచ్చారని షర్మిల గారు కామెంట్ చేశారు, మనం చెప్తున్న మాట కాదు.
అవును అవును అవును.
సో కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ కేసీఆర్ గారు ఎలా ఫోన్లు ట్యాప్ చేయించారు, ఎందుకు ఫోన్లు ట్యాప్ చేయించారు, దాని ద్వారా వాళ్ళకి ఏ మేరకు రాజకీయ లాభం జరిగింది, ఆర్థిక పరమైన లాభం జరిగింది, వీటన్నిటి విషయంలో స్పష్టమైనటువంటి నిజాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది.
Yeah, thank you Karthik. So ఇది కార్తీక్ గారు ఆన్సర్. మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.